Hello guys, welcome back to our channel Perfect Pavani Vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మనం వారాహి నవరాత్రులు 9 రోజులు జరుపుకున్నాం కాబట్టి 9వ రోజు పూజా విధానాన్ని నేను మీతో షేర్ చేసుకోబోతున్నాను. అలాగే 9వ రోజు కదా అని చెప్పేసి అమ్మవారి స్వరూపంలో నేను ఒక 5గురు ముత్తైదువులను పిలుచుకుని తాంబూలం ఇవ్వడం జరిగిందనమాట. సో వాళ్ళతో పాటు ఈ వీడియో పూజా విధానాన్ని కూడా చూపిస్తాను. అలాగే పూజలో నాకు తెలిసినటువంటి చిన్న చిన్న టిప్స్ మీతో షేర్ చేసుకుంటాను. మీకు తెలిసినవి ఏదైనా ఉంటే నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అలాగే వీడియోలోకి వెళ్ళబోయే ముందు మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత ఆల్ అనే ఆప్షన్ మీరు ట్యాప్ చేసినట్లయితే నేను ఎప్పుడు వీడియోస్ పెట్టినా కూడా మీకు విత్ ఇన్ సెకండ్స్లో నోటిఫికేషన్స్ వచ్చేస్తే మీరు వీడియో చూడొచ్చు. అమ్మవారి పూజా విధానంలోకి వెళ్ళిపోదాం రండి. అలాగే మీకు కొన్ని టిప్స్ చెప్తానన్నాను కదా, ఇక్కడ నుంచి స్టార్ట్ చేస్తాను. స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూస్తే మీకు కూడా ఆ టిప్స్ అర్థమవుతాయి, మీరు పాటించవచ్చు. సో ఇక్కడ వచ్చేసి నేను అమ్మవారికి అభిషేకం చేస్తున్నాము, పంచామృత అభిషేకము. దీనికి ముందు అమ్మవారికి పసుపు కుంకుమ గంధంతో అభిషేకం చేశాము. కానీ అప్పుడు వీడియో అయితే షూట్ చేయలేదు, సువీక్ష మర్చిపోయింది. సో ఇక్కడ నుంచి స్టార్ట్ చేసింది. అభిషేకం చేసేటప్పుడు పంచామృతాల్లో ఆవు నెయ్యి కూడా యూస్ చేస్తాం కదండి. అప్పుడు ఏమవుతుందంటే విగ్రహం మొత్తం కూడా మనకి జిడ్డు పట్టేసినట్టు వదలదన్నమాట. విగ్రహం మొత్తం జిడ్డుగా అనిపిస్తుంది. అలాంటప్పుడు ఏం చేయాలి అంటే మీరు పక్కన శనగపిండి కొంచెం పెట్టుకోండి. విగ్రహానికి సరిపడా కొంచెం శనగపిండి, దానిలో లైట్గా కొంచెం పసుపు వేసేసి కలిపేసుకుని పక్కన పెట్టుకొని మనము అభిషేకం తర్వాత మళ్ళీ గంగాజలంతో అభిషేకం చేసేటప్పుడు మొత్తం క్లీన్ చేసేటప్పుడు మనం పక్కన పెట్టుకున్నటువంటి శనగపిండిని తీసుకొని ఆ విగ్రహం మొత్తం కూడా పెట్టి మొత్తం కొంచెం లైట్గా రుద్ది క్లీన్ చేసుకున్నట్లయితే మొత్తం నీట్గా వస్తుందన్నమాట. ఇక్కడ ఏంటంటే నేను పసుపుని యూజ్ చేశాను. ఎందుకు అంటే 9వ రోజు కదా, పసుపుతో క్లీన్ చేద్దామన్నట్లు అమ్మవారికి పసుపు రాశానమాట మొత్తం కూడా ఎక్కువ. సో మీరు ఈ ప్లేస్లో శనగపిండిని యూజ్ చేయండి, ఇది చాలా బాగుంటుంది ఇలా. ఎందుకంటే పర్టికులర్గా తీసుకెళ్ళి మళ్ళీ మనం క్లీన్ చేయాలి అంటే కుదరదు కాబట్టి కొంచెం శనగపిండి పక్కన పెట్టుకుంటే సరిపోతుంది. సో ఇక్కడ నుంచి పూజా విధానం చూద్దాం. ఇక్కడ అభిషేకం అయిపోయిన తర్వాత అమ్మవారికి వస్త్రాలంకరణ, అలాగే ఆభరణ అలంకరణ, అలాగే పూల అలంకరణ అయితే పూర్తి అవుతుందన్నమాట. అమ్మవారికి ఆ రోజు వరకు 9వ రోజు వరకు కూడా నేను పింక్ కలర్ వస్త్రాలను అయితే వేయలేదు. లాస్ట్ రోజున వేద్దాం, 9వ రోజున నిండుగా ఉంటుంది అని చెప్పేసి నేను వేయలేదండి. అయితే ఇక్కడ నిజంగా చాలా నిండుగా అనిపించింది ఆ రోజు, చాలా బాగా నచ్చారు అమ్మవారు అయితే నాకు ఆ రోజు. నేను 2 ఇయర్స్ నుంచి అమ్మవారిని పూజిస్తున్నాను, వారాహి అమ్మవారిని. లాస్ట్ ఇయర్ కూడా కలసం పెట్టుకున్నాను. లాస్ట్ ఇయర్ వీడియోస్ కూడా మీరు చూడొచ్చు. ఫస్ట్ ఇయర్ అయితే నేను నార్మల్గా చేసుకున్నానండి 9 రోజులు. ఆ తర్వాత లాస్ట్ ఇయర్ వచ్చేసి సెకండ్ ఇయర్ అనమాట. సో సెకండ్ టైం కలశం పెట్టుకుని చేసుకున్నా. ఈ ఇయర్ కూడా కలశం పెట్టుకుని చేసుకున్నాను. సో అంతా మంచిగా 9 రోజుల పాటు చాలా బాగా జరిగింది పూజ అయితే. సో ఇక్కడ వస్త్రాలంకరణ అన్నీ అయిపోయిన తర్వాత అమ్మవారికి అలంకరణ అయిన తర్వాత చక్కగా అమ్మవారికి గంధం ఇచ్చి బొట్టు పెట్టాను అనమాట. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. ఆ తర్వాత ఏదైనా చిన్న సెంట్ బాటిల్ తీసుకుని వారికి సెంట్ కూడా ఇవ్వాలి. అలాగే కొంచెం కాటుక అవన్నీ కూడా మనం అమ్మవారికి పెట్టాలన్నమాట. సో అమ్మవారికి దీపారాధన చేసిన దగ్గర నుంచి ఇప్పటి వరకు కూడా జరిగినటువంటివన్నీ కూడా షోడశోపచార పూజలో ఒక భాగమే అన్నమాట. ఇక్కడ అమ్మవారిని అలంకరించేసుకున్న తర్వాత అమ్మవారికి మంచినీళ్ళు ఇచ్చాం కాబట్టి ఇప్పుడు అమ్మవారికి మనం అమ్మవారి స్తుతి అలాగే అష్టోత్తరం ఇవన్నీ చేసుకోవచ్చు. ఇవన్నీ అయిన తర్వాత ధూపం, దీపం, నైవేద్యం ఇవి అన్నమాట. వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. వారాహి అమ్మవారి స్తుతి చాలా పవర్ఫుల్ అండి. మరది ఒకసారి చదువుదాం రండి. శ్రీమాత్రే నమః. ఓం నమోస్తు దేవి వారాహి జయైకారస్వరూపిణి జపిత్వా భూమిరూపేణ నమో భగవతః ప్రియే. జయక్రోడాస్తు వారాహి దేవి త్వాం చ నమామ్యహం. జయ వారాహి విశ్వేశి ముఖ్యవారాహి తే నమః. ముఖ్యవారాహి వందే త్వం అంధే అంధిని తే నమః. సర్వదుష్టప్రదుష్టానాం వాక్స్తంభనకరీ నమః. నమస్తంభిని స్తంభే త్వాం జృంభే జృంభిని తే నమః. రుంధే రుంధిని వందే త్వాం నమో దేవీ తు మోహిని. స్వభక్తానాం హి సర్వేషాం సర్వకామప్రదే నమః. ఇలా మనం స్తుతించుకున్న తర్వాత అలాగే అష్టోత్తరం కూడా మనం చేసుకోవాలన్నమాట. అది కుంకుమ పూజ అయితే చాలా మంచిదండి. కుంకుమ పూజ ఈ 9 రోజుల పాటు మనం చక్కగా అష్టోత్తరంతో కానీ లేదా సహస్రంతో కానీ లేదా వారాహి కవచం అని ఉంటుంది, కవచంతో కానీ మనం చేసుకోవచ్చు అనమాట. అలాగే నేను టిప్స్ చెప్తానన్నాను కదండి, ఇది వచ్చేసి రెండవ టిప్. అక్షింతలు కలుపుతాం కదండి మనము. వారాహి అమ్మవారికి అయితే మనం కుంకుమతో కలపాలి, ఎర్ర అక్షింతలు కాబట్టి. మామూలుగా అయితే మనం పసుపు వేసి మనం కలుపుకుంటాము. సో ఇక్కడ ఏం చేస్తారంటే చాలామంది బియ్యం తీసుకుని కొంచెం పసుపు వేసి దానిలో కొంచెం వాటర్ వేసేసి కలిపేస్తారనమాట. ఎప్పుడు కూడా అక్షింతల్ని మనం దేవుడికి వేస్తాం కాబట్టి అక్షింతల్లో వాటర్ వేసి కలపకూడదు. కొంచెం నేతి చుక్కని మనం యాడ్ చేసినట్లయితే మొత్తం అంతటిది కూడా మొత్తం అది స్ప్రెడ్ అయ్యి చక్కగా బాగుంటుంది. కొంచెం ఒక చుక్క నేతి చుక్కతో మనం కలపాలి, వాటర్ వేసి కలపకూడదు అంటారు మరి. సో నేనైతే అలాగే చేస్తున్నాను, మీకు కూడా ఈ టిప్ చెప్పాను. ఇంకా ఇక్కడైతే ఆరగింపుకి రెడీ చేశాను. అలాగే మంగళహారతి అనమాట. అమ్మవారికి పానకం అంటే ఇంకా చాలా ఇష్టం. ఈ 9 రోజుల పాటు స్కిప్ చేయకుండా పానకం అయితే కంపల్సరీ పెట్టాలి. అలాగే అమ్మవారికి చిలకడ దుంపన్న సున్ని ఉండలంటే చాలా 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 ఇష్టం అంటండి అమ్మవారికి. అందుకని చెప్పేసి నేను ఇక్కడ కూడా సున్ని ఉండలు తెప్పించాను, బెల్లంతో చేసినవి. అలాగే గుడికి కూడా ఇస్తామని చెప్పాము. అమ్మవారికి హారతి కూడా ఇచ్చాము కాబట్టి ఇప్పుడు అందరూ కూడా వచ్చి అమ్మవారికి దండం పెట్టుకొని మనసులో ఉన్న కోరిక ఏదైతే ఉందో అది తప్పుగా కాకుండా ధర్మబద్ధంగా ఉన్నదైతే ఖచ్చితంగా నెరవేరుస్తుంది. అలాగే ఇక్కడ అందరికీ ప్రసాదాలు పెట్టిన తర్వాత అందరం కూడా కొంచెం ప్రసాదం తీసుకుని వెంటనే గుడికి బయలుదేరిపోయామన్నమాట. ఇక్కడి నుంచి మేము బయలుదేరేసరికి 9 అయిపోయింది. అక్కడ అమ్మవారికి ఇంకా ఆల్రెడీ అమ్మవారికి నివేదన కూడా చేసేసారు. మేము వెళ్ళేసరికి ఆ వీడియో చిన్న క్లిప్ కూడా పెడతాను. మేము వెళ్ళేసరికి ఇంకా అమ్మవారికి హోమం జరుగుతుందన్నమాట. అక్కడ హోమం చేస్తున్నారు. సో అక్కడున్న అమ్మవారిని కూడా చూపిస్తాను. నిజంగా చాలా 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 బాగుంటారు. సో అమ్మవారికి రోజుకొక అలంకరణ అనమాట. పూలతో అలంకరించారు, నిమ్మకాయలతో అలంకరించారు. అలాగే నెక్స్ట్ వచ్చేసి పసుపు కొమ్ములతో అలంకరించారు. ఇంకా 9వ రోజు వచ్చేసి గాజులతో అలంకరణ అనమాట. నేను ఈ వీడియో చివరిలో అమ్మవారిని కూడా చిన్న క్లిప్ యాడ్ చేశాను. నెక్స్ట్ వీడియోలో అమ్మవారి గుడి దగ్గర నేను తీసిన వీడియో అన్నీ కూడా మీకు షేర్ చేస్తాను. అలాగే ఇక్కడ వచ్చేసి ఇంకా అందరూ అమ్మవారికి నమస్కరించుకున్న తర్వాత ఇంకా నేను పిలుచుకున్నటువంటి ముత్తైదువులకి అంటే అమ్మవారి స్వరూపంలో నేను వాళ్ళకి తాంబూలం ఇవ్వాలి అని అనుకున్నాను అనమాట. వాళ్ళకి గంధం బొట్టు అలాగే తాంబూలం ఇస్తున్నాను. అది చూద్దాం రండి.